Praise lord. మన ప్రభువును రక్షకుడును యేసుక్రీస్తు నామానికి మహిమ కలుగునుగాక. ఆయా ప్రాంతాల నుంచి, ఆయా రాష్ట్రాల నుంచి, ఆయా దేశాల నుంచి ఈ రీతిగా నాతో కలిసి ప్రభువు వారిని మహింపరుస్తున్న విధానాన్ని బట్టి ప్రభువు నామానికి మహిమ కలుగునుగాక. ఈరోజు ప్రభునందు దేవుని బిడ్డలారా, ఈరోజు ఒక ఊహకి అందని వ్యక్తిని మనము ఆ, మనల్ని ఎంతో ప్రేమిస్తున్న ఆయనని, ఆయన మ్, ప్రేమ లోతు ఎంత ఎత్తో గ్రహింపు రాని మరి అంతటి మరి పరిశుద్ధతలో ఎంతో ఉన్నతంగా, అంటే ఈ లోక రీతిగా ఉన్న ప్రపంచవ్యాప్తంగా ఉన్న కనపడని లోకాలలో ఉన్న వారందరికంటే ఉన్నతమైన ఆయనని, వ్యక్తిని మీకు నేను పరిచయం చేయబోతున్నాను. ఎవరయ్యా అంటే ఎవరో కాదండి, పరిశుద్ధాత్మ. పరిశుద్ధాత్మ వ్యక్త్యా శక్త్యా? శక్తి అన్నది నిజమే, వ్యక్తి అన్నది నిజమే. కొందరు అంటారు యేసు ప్రభు వారు ఆ, మరి ఆ, బాప్తిసం ఇస్తున్నారు కదా, తండ్రి కుమార పరిశుద్ధాత్మ త్రి మరి పరిశుద్ధ నామములోకి బాప్తిసం పొందమని చెప్పారు కదా, మరి యేసు ప్రభు వారి నామాన్ని మరి ఎందుకు మించన చేస్తున్నారు? పరిశుద్ధ నామములోకి బాప్తిసం ఇవ్వాలి కదా అని కొందరు అంటున్నారు. అయితే ఇప్పుడు నేను చెప్పబోతున్న మాట అలాంటి వ్యక్తులకి ఇది నా ఉపదేశం కాదు, కానీ వారికి వారి కనులు వెలిగింపబడినట్లుగా, వారి యొక్క మనోనేత్రాలు వెలిగించబడినట్లుగా పరిశుద్ధాత్మ దేవుని యొక్క సారథ్యములో ఆ మహోన్నతుని యొక్క నామాన్ని, అంటే ఎవరైతే యేసు ప్రభు వారిని ఆ మరి యేసు నామములోకి బాప్తిసం ఎలాగిస్తున్నారు అని అంటున్నారో వారికి కనువిప్పు కలగాలి. మత్తయి సువార్త ఇరవై ఎనిమిదో అధ్యాయము పంతొమ్మిదో వచనములో మరి మీరు వెళ్ళి సర్వలోకానికి వెళ్ళి సర్వ సృష్టికి మరి తండ్రి యొక్కయు కుమారుడి యొక్కయు పరిశుద్ధ నామములోకి బాప్తిసం ఇవ్వండి అని చెప్పిన ఆ మాట ఒక్కదాన్ని పట్టుకొని ఆ పైన వచనాలను ఇంకా ఏమీ స్టడీ చేయకుండా త్రియేక దేవుడైన యేసు నామాన్ని మరి మించిన చేయకపోతే మరి బాప్తిసం ఎలాగ పొందాలి అని చెప్పింది ఏంటంటే, దేవుని బిడ్డలారా, పరిశుద్ధ నామములోకి బాప్తిసం ఇమ్మన్నాడు. ఇక్కడ గమనించాలి, బోధకుడు చెప్పింది ఏంటంటే, బోధకుడేమో పరిశుద్ధాత్మను గనపరుస్తున్నాడు, తండ్రి కుమారుణ్ణి గనపరుస్తున్నాడు, కుమారుడు తండ్రిని గనపరుస్తున్నాడు. చూడండి, ఒకరిని ఒకరు ఎలాగా పరస్పర ప్రేమ, ఈ ముగ్గురు ప్రేమ గోచరము కాదు, అతీతమైనది. ఈ ముగ్గురు ఆత్మీయత, అనురాగము, మమకారము, ప్రేమ, వాత్సల్యత, అసలు ఎంత తండ్రి ప్రేమ లోకాన్ని ప్రేమించింది. లోకాన్ని ప్రేమించి తన కుమారుడైన జనతైక అద్వితీయ కుమారుడిని ఈ లోకానికి బలిగా అర్పించింది తండ్రి ప్రేమ. తండ్రికి విధేయుడయి, తండ్రి చెప్పిన ఆ మాటకి విధేయుడయి ఆయన ప్రాణము అనుగ్రహించాడు. తర్వాత అసలుకి వీరు ముగ్గురు ఒకరేనా, వేరు వేరు భాగాలా అని మనం చూసుకున్నట్లయితే, ఆదికాండము మొదటి అధ్యాయము ఆ ఇరవై ఆరో వచనములు అంటాడు, మన పోలిక చొప్పున మన స్వరూపమందు మనుషులని మానవుణ్ణి చేద్దాము రాండి అన్నాడు. ఇక్కడ సింగల వచనం అనలే అనలేదు, బహువచనం మాట్లాడాడు. మన పోలిక చొప్పున మన స్వరూపమందు మనుషుల్ని నిర్మిద్దాము రాండి అన్న మాట బహువచనమా ఏకవచనమా? ఏకవచనము కాదు, సింగల వచనము కాదు, బహువచనం మాట్లాడాడు. అంటే అక్కడ కుమారుడు ఉన్నాడు, కుమారుడితో పాటు ఆత్మస్వరూపి ఉన్నాడు. ఈ ముగ్గురు ఏక శరీరమై ఉన్నారు. ముగ్గురిది ఒకటే అభిప్రాయం. ఏమండి, చాలామంది చాలా రకాలుగా ఈనాడు మనం చూస్తే ఎలాగ ఎలాగ మాట్లాడుతున్నారు అంటే, ఒక్కొక్కరేమో కుమారుడు వేరు అంటారు, ఒక్కొక్కరేమో పరిశుద్ధాత్మ వేరు అంటారు, ఒక్కొక్కరేమో తండ్రి వేరు అంటారు. కాదు కాదు, దానిమ్మ ఫలముతో పోల్చుకోవచ్చు. ఎందుకంటే ఫలము ఒకటే, దానిలో ఉన్న తొనలు అనేక భాగాలుగా ఉన్నాయి, వేరు వేరు భాగాలుగా ఉన్నాయి. అవునా? అలాగా తండ్రిని, కుమారుణ్ణి, పరిశుద్ధాత్ముని ఒక ఫలముగా పోల్చుకోవాలి. ఎన్నిసూపులకి దానిమ్మ పండు ఒకటే, కానీ ఆ దాన్ని ఓపెన్ చేసినప్పుడు తొనలు ఎన్నో ఉంటాయి. అలాగా త్రిత్వమై ఉన్నారు. ఇంతవరకు బాగానే ఉంది. ఒక్కొక్కరు అంటారు పరిశుద్ధ నామంలోకి బాప్తిసము అంటే ఆ చెప్పారు కదా, బోధకుడు చెప్పాడుగా అంటే, నేను చెప్తున్నాను ప్రభువునందు దేవుని బిడ్డలారా, మనము ఆ మహోన్నతుని యొక్క ప్రేమ కొలత లేనిది, ఊహకి అందనిది, ఎన్నడూ కూడా మనల్ని వదిలిపెట్టి వెళ్ళనివాడు. మనము ఆయనకి ఎన్నో రకాలైన ఆయాసకరమైన పనులు కలిగించినప్పటికీ ఆయన ప్రేమ, ఆయన వాత్సల్యత, ఆయన మహోన్నతమైన ఉన్నతమైన అభిషేకము మనల్ని విడనాడిపోలేదు. ఎందుకంటే సంసోను ఎన్నో మారులు పరిశుద్ధాత్మ దేవుణ్ణి విసిగిచ్చాడు. పరిశుద్ధాత్మ బలముగా దిగి వచ్చినప్పుడు ఏమండి, యేసు ప్రభు వారు చెప్పింది క్రొత్త నిబంధనలో తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ నామములకు బాప్తిసం ఇమ్మన్నాడు కదా. ఇక్కడ మనం చూస్తే పాత నిబంధన కాలంలో కూడా పరిశుద్ధాత్మ దేవుడు ఉన్నాడు. ఎలాగ ఉన్నాడు? యేసులో మమిక్యమై ఉన్నాడు. యేసులో, యేసు ప్రభు వారిలోనే పరిశుద్ధాత్మ దేవుడు ఉన్నాడు. యేసుని యేసు తండ్రి అన్నది నిజమే, యేసు కుమారుడు అన్నది నిజమే, యేసు పరిశుద్ధాత్మ దేవుడు అన్నది నిజమే. ఎందుకంటే విడివిడి భాగాలుగా ఉన్న వీరు ఏక శరీరమై ఉన్నారు. ఇక్కడ సంసోను మీదకి బలముగా ఆత్మ దిగి వచ్చింది. ఏమండి, యెహోవా దూతగా వ్యవహరించాడు యేసయ్య. మనకి నిర్గమకాండము మూడో అధ్యాయములో మరి ఆ యొక్క పొదలో, పొద అనగా కాల్చబడుతున్న పొదలో నుండి యెహోవా దూత మోషే ఆ వైపు వచ్చుట చూశాడు. మరలా యెహోవా ఏమంటే పొద నడుము నుండి చూసిన వారు ఎవరు? యెహోవా దూత అన్నాడు. తర్వాత యెహోవా మోషే ఆ పక్కకు వచ్చుట చూశాడు అని రాయబడి ఉంది. ఏమండి, అసలుకి మనకి హెబ్రీ పత్రిక మొదటి అధ్యాయములోనే తన కుమారుని యందు ఈ సమస్తమును సృష్టి నిర్మాణం చేయబడి ఉన్నదని హెబ్రీ పత్రికలో రాయబడి ఉంది. అలాగనే కొలసీ పత్రికలో కూడా రాయబడి ఉంది. కలిగినవి సమస్తము కొలసీ పత్రిక మొదటి అధ్యాయము పదిహేను పదహారు వచనాల్లో కలిగించబడినవి సమస్తము ఆయనలోనే నిర్మాణం జరిగి ఉంది. ఎవరాయన? యేసు ప్రభు వారు. ఏమండి, ఇప్పుడు చూద్దాం. యేసు ప్రభు వారు అంటాడు, పరిశుద్ధాత్మ దేవుడు ఎందుకు వచ్చాడండి? ఎందుకు రాబడ్డాడు? అసలు పరిశుద్ధాత్మ దేవుడిని మరలా ఎందుకు పంపబడ్డాడు అంటే, యేసయ్య బోధకుడు మానవరీత్యా మరి తన శిష్యులకి ఏ ఏ సంగతులు బోధించాడో, ఏ ఏ సంగతులను గురించి మరి బోధించాడో, మరి ఆ శిష్యులందరూ కూడా మరలా మర్చిపోకున్నట్లుగా పరిశుద్ధాత్మ దేవుడట. అంటే పరిశుద్ధాత్మ వ్యక్తి అన్నది నిజమే, శక్తి అన్నది నిజమే అన్నా కదా. శక్తి అంటే స్త్రీలింగం, వ్యక్తి అంటే పుల్లింగం. ఇప్పుడు పుల్లింగం అంటే పురుషుడు, స్త్రీలింగం అంటే శక్తి. ఇక్కడ దానిని కుమ్మరించబడింది, అది కుమ్మరింపబడి ఉంది అంటే అది అంటే దేన్ని మాట్లాడతాం? స్త్రీ, శక్తి. కాబట్టి ఇంకా యోహాను సువార్త పద్నాలుగో అధ్యాయము ఇరవై ఆరో వచనంలో అంటాడు యేసు ప్రభు వారు, నేను వెళ్ళి నేను తండ్రిని వేడుకుంటాను. అదిగో మళ్ళా తండ్రిని గణపరుస్తున్నాడు. తండ్రిని వేడుకుంటాను అనగా మరి సత్యస్వరూపియగు పరిశుద్ధాత్మ ఆయనకి నా నామము నా నామము ఇయ్యబడి ఉంది. పరిశుద్ధాత్మకి యేసయ్య నామం ఉండటమేంటి? కొందరు ఉన్నారు కదా పరిశుద్ధ నామములో మరి బాప్తిసం ఇవ్వాలి అంటున్నారు. ఇక్కడ అంటున్నాడు చూసారా, గమనించండి, ఆయనకి నా నామము ఇయ్యబడి ఉంది. ఏంటి ఆ నామము? యేసు నామము.
మరి నువ్వే కదయ్యా బోధకుడా చెప్పిందంటే, అదిగో ఆడ గణపరుస్తున్నాడు, పరిశుద్ధాత్మ దేవుణ్ణి ప్రత్యేకంగా గణపరుస్తున్నాడు. అసలుకి ఆత్మస్వరూపి వచ్చింది ఎందుకు తెలుసా ప్రభునందు దేవుని బిడ్డలారా? బోధకుడు భూమి మీద మనిషిరీత్యా ఉన్నప్పుడు ఆయన బోధించినవన్నీ కూడా మనుషులుగా మనము మర్చిపోతామేమోని, మనం తప్పిపోతామేమోని ఆ ప్రేమ స్వరూపి అయిన పరిశుద్ధాత్మ ఆదరణకర్త సర్వశక్తి కలిగిన ఆ మహోన్నతుడు మనకి యేసు ప్రభు వారిని పరిచయం చేయటానికే వస్తున్నాడండి. యేసు ప్రభు వారి గురించి మనకు బోధించటానికే మరలా పంపబడ్డాడండి. ఇదండి రహస్యం. పరిశుద్ధాత్మ వచ్చింది ఎందుకో తెలుసా? మనకి ప్రభువారు ఏవే సంగతులను తెలియజేశాడో ఆయా సంగతులని మనము మర్చిపోకుండా మనకి జ్ఞాపకం చేయటానికే వచ్చాడని ఇక్కడ లేఖనంలో రాయబడి ఉంది. కాబట్టి తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుడైన యేసు క్రీస్తు వారి నామములో మీకు బాప్తిసం ఇస్తున్నామంటే మరి యేసు నామములో మాత్రమే రక్షణ. మరి పరిశుద్ధ నామములో రక్షణ ఎలాగ వచ్చింది? యేసు నామములో రక్షణ, తన కుమారుడి యొక్క రక్తమును బట్టి మనకు మోక్షం. మరి యేసు ప్రభువారు మరి బోధిస్తూ మరి అలాగా మాట్లాడాడు, ఆయన గణపరిచాడు. పరిశుద్ధాత్మ దేవుడు బోధకుని గణపరుస్తాడు, యేసయ్యని గణపరుస్తాడు, యేసయ్య తండ్రిని గణపరుస్తాడు, తండ్రి కుమారుని గణపరుస్తాడు. ఇలాగ ముగ్గురు ఒకరికొకరు గణపరుచుకుంటూ ఉన్న విధానాన్ని, ఆ యొక్క మమకారాన్ని, ఆ యొక్క ప్రేమని లోతైన అనుభవంలోకి వెళ్ళి చూస్తే అర్థమైద్ది. అది పరిశుద్ధాత్మ దేవుని యొక్క సహాయము ద్వారా. కాబట్టి మనము ఈరోజు ఒక ఉన్నతమైన ఊహకి అందని వ్యక్తుల గురించి మాట్లాడుకుందాం. మరి మీ జీవితాలు ఎలాగ ఉన్నాయి? మీ జీవితాలు కూడా వారి చేతులకి అప్పజెప్పుకుంటే మరి మీకు అందకపోవచ్చు. మీ కష్టములు, మీ దుఃఖములు, మీ కలతలు, మీ కన్నీళ్లు గోచరము కాకపోవచ్చు. నా పరిస్థితి ఎప్పుడు మారిపోయిద్ది అనిపించవచ్చు. కానీ నేను చెప్పిన ఆ ముగ్గురు వ్యక్తులతో గనక మీకు సహాయం, మీకు సహవాసం ఉంటే తప్పకుండా మీ జీవితాలకి ఒక ముగింపు, ఒక ఉన్నతమైన ఘనత, మీరు ఉన్న సమాజాలకి మీ ద్వారాగా వెలుగు తేజరిల్లెత్తి, మీ వెలుగు వారి వెదుట తేజరిల్లిద్ది. కాబట్టి ఈ మాటల చేత మీ హృదయములో నీరుగట్టి ఫలింప చేయునుగా. ఆమేన్.